మిత్రులారా, అస్సలాము అలైకుం. మీతో ఒక మాట. ఈ రోజున మనము దైవ ప్రవక్త, అంతిమ ప్రవక్త, మానవాళి మార్గదర్శి, దైవం చేత పంపబడినటువంటి అనేక మంది ప్రవక్తల్లో చివరి ప్రవక్త అయినటువంటి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను. ప్రధానంగా ప్రవక్త ముహమ్మద్ వారిపై సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకటి సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పేసి ప్రవక్త వారి పేరు రాగానే సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పేసి పిలుస్తారు. అదేంటండి, చాలా మందికి అర్థం కాదు. తెలుగులో రాసినప్పుడు ముహమ్మద్ బ్రాకెట్లో సా అని చెప్పేసి రాస్తారు. ఇదేంటండి అని చాలా మందిలో ఒక అపోహ. ఈ ప్రధానంగా ఈ కార్యక్రమము అపోహలు తొలగించడానికే సోదరులారా, వాస్తవమైనటువంటి ఇస్లాం యొక్క పరిచయాన్ని చేయడం కోసమే. ఏదైతే అపార్థాలు ఉన్నాయో వాటిని నివృత్తి చేసి ఒక స్పష్టమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ఇస్లాం యొక్క భావాన్ని అందరికీ కూడా తెలియచెప్పే ప్రయత్నమే ఇది, మరొకటి ఎంత మాత్రం కూడా కాదు. ఎందుకంటే మనము ఏ పద్ధతిని అయితే పాటిస్తున్నామో, ఏ విధానాన్ని అయితే మనం అనుసరిస్తున్నామో, ఒకవేళ అందులో మంచి ఉన్నదనుకోండి, నలుగురితో పంచుకుంటాం కదా మనం. ఉదాహరణకి మనము ఏ కొడైకెనాలో లేకపోతే కాశ్మీరో లేకపోతే వేరే చోటకి వెళ్ళాం, చక్కటి సీనరీస్ చూసి వచ్చిన తర్వాత మనం అందరితో పంచుకుంటాం మనం. ఎందుకంటే ఆ ఏదైతే మనం అనుభవించామో ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని వీరు కూడా అనుభవించాలి అన్న ఒక ఉత్సుకత, ఒక ఆనందము అందరిలో కూడా ఉంటుంది. అందుకని మనం పంచుకుంటాం. అలాగే ధర్మం, ఇస్లాం ధర్మంలో ఉన్నటువంటి మంచి ఏదైతే ఉందో, ఎందుకంటే ధర్మం అన్నీ కూడా మంచినే బోధిస్తాయి. దాన్ని అనుసరించగా మనం దాన్ని చెడ్డు చేసుకుంటాం కానీ, చెడ్డ చేసుకుంటాం కానీ ధర్మంలో ఎప్పుడు కూడా ఏది కూడా చెడు అనేది ఉండదండి. మనం దాన్ని సరిగ్గా అనుసరించమంతే. ఆ చెడ్డతనం అంతా మనది, ధర్మాన్ని అంత మాత్రం కూడా కాదు. మహాశిలారా, ఈ సందర్భంలో ఒక వ్యక్తి, కవి తెలియదు కానీ ఒక చక్కటి మాట చెప్తాడు. ఏం చెప్తాడంటే, మతములన్నీ చేరి మంచినే బోధింపగా మతులు చెడ్డవైన మతమేల చెడ్డదిరా అని చెప్పేసి చెప్తాడు. 100% కరెక్ట్ కదా. ధర్మాలు మతాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచంలో అవన్నీ కూడా మంచినే బోధించాయి కదా. ఎక్కడైనా ఏదైనా చెడు, ఇది చెడు చేయి, పలానా వారికి నాశనం చేయి, లేకపోతే పలానా వారికి చెడు చేయి అని చెప్పేసి ఎక్కడైనా బోధించిందా? ఏది కూడా బోధించదు. అయితే మన మతులు మంచివి కావు. మన మతులు మంచివి కానప్పుడు ఆ చెడ్డతనాన్ని మనం ధర్మానికి మతానికి ఎలాగ ఆపాదిస్తాం? తప్పు కదా. సరే, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి నేను ఒకటి ఏంటంటే, సా ఆసాం అంటే దైవం ఆయనపై శాంతిని కురిపించునుగాక అని అర్థము. అయితే సమయం అయిపోయింది, నేను ఎక్కువ సమయాన్ని తీసుకోవడం లేదు. మరొక ఎపిసోడ్లో నేను కంటిన్యూ చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.